జిల్లాలో పోలీసుల అత్యుత్తమ పనితీరు అభినందనీయం. ప్రజలకు పారదర్శకంగా మెరుగైన పోలీస్ సేవలు అందించాలి. గంజాయి రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దడమే లక్ష్యం. గంజాయి మూలలపై ఉక్కుపాదం. అవగాహనతోనే సైబర్ నేరాల నియంత్రణ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డీజీపీ శ్రీ ద్వారక తిరుమలరావు ఐపీఎస్ జిల్లాలో పోలీసుల అత్యుత్తమ పనితీరు అభినందనీయమని జిల్లా పోలీస్ అధికారులు, సిబ్బంది పనితీరు ప్రశంసించి ప్రజలకు పారదర్శకంగా మెరుగైన పోలీస్ సేవలు అందించి జిల్లా రాష్ట్ర పోలీస్ శాఖ యొక్క కీర్తి, పేరు ప్రతిష్టలు పెంపొందించాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డీజీపీ శ్రీ ద్వారకా తిరుమలరావు ఐపీఎస్ గారు పోలీస్ అధికారులను సూచించారు. ఉత్తరాంధ్ర జిల్లాల పర్యటనలో భాగంగా మంగళవారం ఉదయం రాష్ట్ర గౌరవ డీజీపీ శ్రీ ద్వారకా తిరుమలరావు గారు శ్రీకాకుళం జిల్లాకు విచ్చేశారు. ఈ క్రమంలో ముందుగా జిల్లా పోలీస్ కార్యాలయంలోని రాష్ట్ర డీజీపీ వారిని Visakhapatnam range DIG CH Gopinath Jatti, జిల్లా ఎస్పీ శ్రీ కెవి మహేశ్వర్ రెడ్డి, జిల్లా జడ్జ్ జునైద్ అహ్మద్ మౌలానా, జిల్లా collector Swapnil Dinakar Pundkar, joint collector Farman Ahmed Khan మర్యాదపూర్వకంగా కలిసి పూల మొక్కలను అందజేశారు. ఈ సందర్భంగా ఆర్టీసీ 1, 2వ డిపోల గ్యారేజ్లను సందర్శించి సిబ్బందితో
అరెస్ట్ అనేది చట్టంలో లేని విషయము అనే విషయం తెలియాలి. అదేవిధంగా వేరే విధంగా ఏమన్నా పంపించాలని చెప్పేసి లేకపోతే వీళ్ళు చేయని చెప్పేసి అందరూ అవగాహన ద్వారా ప్రివెంట్ చేయటమే సైబర్ క్రైమ్కి ఏకైక సూత్రం. జరిగాక సబ్జెక్ట్ జరిగితే ఆగదు. పర్టికులర్గా ఒక అకౌంట్ ఇంకో అకౌంట్లో వెళ్ళిపోయి ఎక్కడో వేరే దేశంలో వెళ్ళిపోతుంది. తప్పకుండా అవేర్నెస్ మనం అందరిలో అవగాహన కల్పించాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ఇది కాకుండా ఈ మధ్య డిస్టర్బింగ్గా ఉన్నటువంటి విషయం జనరల్గా ఏంటంటే గత కొద్ది సంవత్సరాలుగా, 2-3 సంవత్సరాలుగా జరిగినటువంటి క్రైమ్ ఏంటంటే చిన్న పిల్లల మీద, ఆడపిల్లలు కావచ్చు, మగపిల్లలు కావచ్చు, లైంగిక అత్యాచారం జరగడం, అదేవిధంగా మహిళలపై, ఇంకా చెప్పాలంటే వృద్ధులపై, 70 సంవత్సరాల యువకుపై చాలా అంటే సమాజానికి సిగ్గుపడాల్సినటువంటి క్రైమ్ ఇది. It is a crime against the society. దీన్ని కూడా మేము చాలా సీరియస్గా తీసుకొని ఇటువంటి క్రైమ్ జరిగినప్పుడు వెంటనే
పుస్తకాల మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ "We are the best" అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది.
592 మార్కులతో ఎస్ వినయ్ కుమార్, 576 మార్కులతో కె అనంత సాయి, 570 మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు 16 మంది విద్యార్థులకు 500 పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు 550కి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ